ప్రిన్స్ కట్ అండి ఇది. ఇక్కడ కట్స్ పెట్టుకున్నాను చూడండి, కట్స్ అవి మీరు కూడా అలా పెట్టుకోవాలి కట్స్. ఇది నేను ఎలా స్టిచ్ చేస్తానో చూడండి, చూస్తే తెలుస్తుంది. జారకుండా ఉండడానికే పిన్స్ పెడుతున్నాను అంతే. ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసేసుకోవాలి. సేమ్ బ్యాక్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో అలాగే లైనింగ్ మీద స్టిచ్ వేసుకోవాలి.
कम हो गया, थोड़ा कम हो गया।
ఇలాగనమాట. ఐరన్ చేస్తే కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఐరన్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా మనం స్టిచ్ చేసామంటే ఐరన్ చేసేస్తే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఐరన్ చేయకపోతే ఏంటి సరిగ్గా కుట్టలేనట్టు ఉంటుంది. ప్రతిదీ ఐరన్ చేసి ఇస్తే కస్టమర్కి వాళ్ళకి నచ్చినట్టు ఉంటుంది కాబట్టి హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. ఇదంతా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇది జాయింట్ చేసుకోవాలన్నమాట.
어떠십니까?
ఇదంతా ఇది లైనింగ్ పీస్ ఎంత ఉందో అంతే మనం స్టిచ్ చేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే కట్ చేసుకుని పెట్టుకోవాలి. చుట్టూ ఉన్న కట్ ఇదంతా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని ఐరన్ చేయాలనుకుంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఐరన్ చేస్తాను. ఇక్కడ ఒక కట్ పెట్టుకోవాలి. మార్క్ అయితే చేసుకున్నాను నేను, కట్స్ పెట్టుకుంటున్నాను.
ఇలా సేమ్ ఇది కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. రెడీ అయితే అయిపోయింది సేమ్ ఇలాగా రెండును. ఇప్పుడు దీన్ని మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ కట్కి ఈ కట్కి కలవాలన్నమాట. ఇలాగ ఈ కార్నర్ ఉంది కదా సూదిగా, ఈ కార్నర్ని ఈ కార్నర్తో కలుపుకోవాలి. ఒక పాదం ఇంచు వేసుకోండి. పావు ఇంచు కుట్టు వేసుకుంటే డబల్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇటుపక్క కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగనమాట. ఇటుపక్క కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకొని ఇక్కడ పైన ఒక స్టిచ్ ఫినిషింగ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అండ్ కింద వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ 1 ఇంచ్ బెల్ట్ తీసి కట్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ వేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవడం అంతే. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్లీవ్స్ ఉంటాయి, అవి పఫ్ స్లీవ్స్ పెట్టమన్నారు, అది కట్ చేయాలి. ఇది ముందు నేను కట్ చేసి స్టిచ్ చేసాను.